వాక్య భాగము కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ప్రధాన గాయకునికి దావీదు కీర్తన దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు మేలు చేయువాడొకడునూ లేడు వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు మేలు వారెవరునూ లేరు ఒక్కడైనను లేడు ఎహోవాకు ప్రార్థన చేయక ఆహారము మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికందరికీ తెలివి లేదా పాపము చేయేవారు బహుగా భయపడుదురు ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున నున్నాడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు అయినను ఎహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు సియోనులో నుండి ఇష్రాయేలునపు రక్షణ కలుగునుగాక ఎహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును ఇష్రాయేలు సంతోషించును దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును దీవించునుగాక ఆమెన్